నమస్కారం, వార్తలకు స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. హైదరాబాద్ వాతావరణ శాఖ తెలంగాణలోని పలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్. మాజీ మంత్రి హరీష్ రావు మీడియా సమావేశం, పలు అంశాలపై వివరణ. వైఎస్ఆర్సీపీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు Vijayawada east incharge Devineni Avinash press meet media సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలు అంశాలపై ఆయన మాట్లాడారు.
సెంటిమెంట్ గా ఆ గుడికి వెళ్తే మాకు మంచి జరుగుతుందని చెప్పని భావించిన గుల్లగార చంద్రబాబు నాయుడు 2014 నుంచి 19లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ గుళ్ళన్నీ గారు కొట్టేస్తే మళ్ళీ ప్రజానికం ఒక కోరిక మేరకు ప్రజానికం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో ఆ గుళ్ళన్నీ గారు మళ్ళీ నిర్మించాలని చెప్పని శంకుస్థాపన చేశారు. విజయవాడలోని ప్రతి సెగ్మెంట్లో ఏదైతే వైద్య పరంగా కొత్త హాస్పిటల్ నిర్మించి మా విజయవాడ హాస్పిటల్లో సూపర్ స్పెషాలిటీ బ్లాక్ నిర్మాణం కోసం 150 కోట్ల రూపాయలతో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో మేము నిర్మించడం జరిగింది. కోవిడ్ సమయంలో ఎంతో మంది ఎవరైతే ప్రజానీకం ఉన్నారో, పేదవారు ఉన్నారో వాళ్ళందరి గారు జగన్మోహన్ రెడ్డి గారు కట్టించిన సూపర్ స్పెషాలిటీ బ్లాక్ లో ఎంతో మంది వైద్యం చేసుకుని చాలా మంది ప్రాణాలు కాపాడింది జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో. ఇన్ని మంచి కార్యక్రమాలు మేము చేసాం, ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసాం. కానీ చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత మా విజయవాడకి తీవ్రమైన నష్టమే చేశారు. కానీ ఏ రోజు ఒక్క మంచి కార్యక్రమం, ఒక్క అభివృద్ధి కార్యక్రమాలు గారు చేయలే. పైగా మాకు ఏదైతే మా విజయవాడకి ఒక బ్రాండ్గా ఉన్న ఎయిర్పోర్ట్ కానివ్వండి, అదేవిధంగా ఈరోజు మనం వార్తాపత్రికలో చూసాం యూనివర్సిటీ, హెల్త్ యూనివర్సిటీని గారు తీసుకెళ్లి అమరావతిలో పెట్టాలని చెప్పిన ఒక ఆలోచన ఈరోజు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయకత్వంలో ఏర్పాటు చేస్తున్నారని చెప్పని అన్నారు. ఇది మాకు ద్రోహం కాదా, మమ్మల్ని మోసం చేసినట్టు కాదా అని చెప్పని ఈరోజు కూటమి ప్రభుత్వం నాయకులు మేమందరం గారు సూటిగా ప్రశ్నిస్తున్నాం. మీరు అమరావతిలో కట్టిన మాకేం అభ్యంతరం లేదు. అమరావతిలో మీరు ఎంత డెవలప్మెంట్ చేయాలన్నా, లేకపోతే కేంద్ర సంస్థలు ఎన్ని కావాలన్నా మీరు తీసుకురండి, మాకు ఎటువంటి అభ్యంతరం లేదు, మేము కూడా సపోర్ట్ చేస్తాం. కానీ మీరు అమరావతి డెవలప్మెంట్ పేరుతో మా విజయవాడ ద్రోహం చేస్తే ఎలా, మా విజయవాడని చంపేస్తే ఎలా? ఒక రకంగా చెప్పాలంటే మా ఉమ్మడి కృష్ణా జిల్లాని, మా విజయవాడ నగరాన్ని గొంతు పిసికి చంద్రబాబు నాయుడు చంపేస్తున్నారు. ఈరోజు చాలా గొప్పగా చెప్పుకుంటాం మా ప్రాంతంలో ఒక హెల్త్ యూనివర్సిటీ ఉందని చెప్పని. ఆ యూనివర్సిటీని తీసుకొచ్చి మళ్ళీ మీరు అమరావతిలో పెడుతున్నారంటే ఎవరు ద్రోహం చేస్తున్నట్టు? మీకు ఎందుకంత కోపం? మా విజయవాడ నగరం అంటే ఎందుకంత కోపం? మీకు స్థానాలు ఇచ్చింది, ఎమ్మెల్యేలు గెలిపించింది, లేకపోతే ఆయనకి ఇంకా రామారావు గారి మీద కోపం ఉందనుకుంటే, ఇంకా కృష్ణా జిల్లా రామారావు గారిని అని చెప్పిన, అందుకని ఆ కోపం ఇంకా మా మీద చూపిస్తున్నారు అనుకుంటా. ఆ విధంగా మా విజయవాడ నగరాన్ని, మా కృష్ణా జిల్లాని అన్యాయం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు, అదేవిధంగా కూటమి ప్రభుత్వం. ఎందుకంటే విజయవాడ నగరం ఇప్పుడేం కొత్తది కాదు కదా, అమరావతి కన్నా ముందు ఎన్నో సంవత్సరం కాలం నుంచి విజయవాడ నగరం ఉంది. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ఎంతో దాదాపుగా 16 లక్షల మంది ఈ ప్రాంతంలో నివసిస్తుంటే మీరు మా ప్రాంతానికి తీవ్రమైన అన్యాయం చేస్తున్నారు. అదే ఇంకో పక్క గన్నవరం ఎయిర్పోర్ట్ గారు తీసుకొచ్చి గన్నవరంలో మూసివేసి అమరావతిలో కొత్త గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ కడతా అని చెప్పని అంటున్నారు. మీరు నిజంగానే గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ కడతాను అనుకుంటే ఇదివరకు ఒక టెర్మినల్ ఉండేది, మళ్ళీ కొత్త టెర్మినల్ కట్టారు, మళ్ళీ ఇంకో కొత్త టెర్మినల్ దాదాపుగా 300 కోట్ల రూపాయలతో నిర్మిస్తున్నారు. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ మేము చేస్తామని చెప్పని వందలాది వేలాది ఎకరాలు ఆ రోజు.
బీజేపీ మహిళా లీడర్ కొల్లి మాధవి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు.
రిపోర్ట్ వచ్చి తర్వాత ఏంటి అని అంటే ఏమీ లేదు. ఒకసారి 2023లో అనుకుంటా రాహుల్ గాంధీ గారు మహబూబ్ నగర్ సభకు వచ్చినప్పుడు వాళ్ళు మింగిందల్లా ప్రతి రూపాయి కక్కిస్తాం గత ప్రభుత్వంలో జరిగిన అవినీతిని అని చెప్పి రాహుల్ గాంధీ గారు మాట్లాడారు. కానీ వాళ్ళు చూస్తే అంత రివర్సే, ఏది చూసినా రివర్స్. యాదాద్రి పవర్ ప్లాంట్ అక్కడ ఒక కమిటీ వేశారు, దానిపైన యాక్షన్ ఏంటి అని అంటే రివర్స్. సో నేను అనేది ఏంటి అని అంటే ఇట్లా మీరు వారు తీసుకున్న నిర్ణయాలన్నీ, ఇంకా నేను హామీల గురించి కూడా మాట్లాడట్లేదు, వారు ఇచ్చిన హామీలు కానివ్వండి, వారు ఇచ్చిన గ్యారంటీలు కానివ్వండి, వాటి గురించి మాట్లాడకుండా వారు ఈ సంవత్సరం కాలంలో తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా చూస్తే మళ్ళీ రివర్స్. ఒక జియో ఇష్యూ చేస్తారు, ఆ జియో క్యాన్సిల్ చేస్తారు. భూమిని తీసుకుంటారు రైతుల దగ్గర నుంచి, మళ్ళీ ఆ భూమిని దేనికైతే తీసుకున్నారో అది క్యాన్సిల్ అంటారు. మరి దాన్ని ఏం చేస్తున్నారో చెప్పాల్సిన అవసరం ఉంది. ఒక బిల్డింగ్ కూలగొడుతున్నారు, మళ్ళీ దానికి అక్కడ పర్మిషన్ అదే కంపెనీకి వాళ్ళకే పర్మిషన్లు ఇస్తున్నారు మల్టీ ఫ్లోర్ బిల్డింగ్ కట్టడానికి. అందుకనే ఇవాళ మీరు ఎవరిని భయభ్రాంతులు గురి చేయడానికి ఇవన్నీ చేస్తున్నారు? ఈ రివర్స్ గేర్లన్నీ చూస్తుంటే దీన్ని తుగ్లక్ ప్రభుత్వం అనక ఇంకా ఏమనాలో మీరు చెప్పండి. అందుకనే ఇవాళ సామాన్య ప్రజలకి కష్టం వచ్చినప్పుడు ఒక కాన్స్టిట్యున్సీలో తప్పకుండా మీరు ఒక ఎంఆర్ఓ ద్వారా నోటీసులు ఇప్పించినప్పుడు ఇవాళ ఒక ఎంపీగా ఈటల రాజేందర్ గారు డెఫినెట్గా అక్కడికి వెళ్ళి ప్రజలకి మనోధైర్యాన్ని ఇచ్చే బాధ్యత డెఫినెట్గా ఒక ఎంపీ పైన ఉంటుంది. ఆ కాన్స్టిట్యున్సీ ఏదో అదో ఇదో కాన్స్టిట్యున్సీ కాదు, గతంలో ఇవాళ ఉన్న ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం వహించి ఓడిపోయిన కాన్స్టిట్యున్సీ అది మల్కాజిగిరి. ఆ పార్లమెంట్ పరిధిలో ఇవాళ ఎంఆర్ఓ ఎట్లా నోటీసులు ఇస్తారో చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీరు తీసుకొచ్చిన హైడ్రాలోనే 2024 తర్వాత ఉన్న బిల్డింగ్స్ పైన మాత్రమే యాక్షన్ ఉంటుందని చెప్పి 2000లోనే వాళ్ళు ఆక్యుపేషన్ ఉంటూ ప్రాపర్టీ ట్యాక్సులు కట్టుకుంటూ ఉంటే అటువంటి బిల్డింగ్స్కి అసలు ఎంఆర్ఓ ఎలా వచ్చి అక్కడ నోటీసులు అంటించారు? ముందు మీరు దానికి సమాధానం చెప్పకుండా కొంతమంది నాయకులు వచ్చేయో ప్రెస్ మీట్లు పెట్టేసి ఇష్టం వచ్చినట్టు అడ్డగోలుగా మాట్లాడితే ఇవాళ ప్రజలు హర్షించరు. మీరు ప్రెస్ మీటు, మీరు ఇచ్చిన హామీల గురించి, మీరు ప్రజలకు ఇచ్చిన గ్యారంటీల గురించి పెట్టి ఇవాళ అవి నెరవేర్చాలని చెప్పి మాట్లాడుంటే ప్రజలు హర్షిస్తారు. ప్రజలకి కష్టం వచ్చినప్పుడు రాని నాయకులు ఇవాళ వాళ్ళకి ఏమన్నా పోస్టులు కావాలో, ఇంట్లో వాళ్ళకి ఇంకేదన్నా కావాలో అని చెప్పి ప్రెస్ మీట్లు పెట్టే నాయకులు మిమ్మల్ని ప్రజలు ఎట్లా హర్షిస్తారు, ఎట్లా నమ్ముతారు ఒకసారి ఆలోచించండి. మీరా వచ్చి మాట్లాడేది ఈటల రాజేందర్ గారి గురించి కానివ్వండి, ఇంకొకరి గురించి కానివ్వండి, భారతీయ జనతా పార్టీ గురించి కానివ్వండి. ఇవాళ ప్రజల కష్టాలు వచ్చిన రోజు ఒక్క నాయకుడు రాలేదు, కాంగ్రెస్ నాయకుడు బయటికి. ఇవాళ హైడ్రాలో అంతమంది పేదలు నిజంగానే మీరు చూశారు, ప్రెగ్నెంట్ విమెన్ కానివ్వండి, అసలు ముసలాళ్ళు కానివ్వండి, ఎంతమంది రోడ్డు మీదకి వచ్చి వాళ్ళు ఏడుపులు చూస్తుంటే కూడా మీకు బాధ అనిపించలేదా? ఆ రోజు మరి ఎందుకు స్పందించలేదు ఈ నాయకులు? ఒకసారి చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఆ బాధితులకి ఇవాళ అండగా ఉండటానికని చెప్పి ఇవాళ ఆయన కాన్స్టిట్యున్సీలో బాధితులకి మీరు నోటీసులు ఇచ్చినాక ఒక ఎంపీగా ఆయన వెళ్ళి అక్కడ మాట్లాడితే దానికొచ్చి మీరు మాట్లాడతారు. ఇది ముమ్మాటికి తుగ్లక్ ప్రభుత్వమే. ఎందుకు కాదు మీరు చెప్పండి? మహమ్మద్ బిన్ తుగ్లక్ ఏం చేశాడు? ఒక రాజధాని పెట్టుకుని మళ్ళీ మార్చాడా లేదా? అట్లాగే మీరు కూడా ఒక జియో ఇస్తున్నారు, మళ్ళీ దాన్ని మారుస్తున్నారు, ఒకటి తీసుకొస్తున్నారు, మరి కాదంటున్నారు. అందుకని డెఫినెట్గా ఇది తుగ్లక్ ప్రభుత్వమే. అందుకని మీరు ఒకటి గమనించాల్సిన అవసరం ఉంది. అటు జగ్గారెడ్డి గారు కానివ్వండి, ఇటు మహేష్ గౌడ్ గారు కానివ్వండి, ప్రజల తరపున మీరు నుంచోండి. అంతేగాని మీ స్వయ ప్రయోజనాల కోసం అని చెప్పి ఆయన పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ప్రజలకు ఇబ్బంది వచ్చినప్పుడు ఆయన డెఫినెట్గా వచ్చి నుంచుంటారు, డెఫినెట్గా వచ్చి మాట్లాడతారు. దానికి మీరందరూ ఉలిక్కిపడి ఇంకేదో ఇంకేదో అని మాట్లాడితే గతంలో మీరేం మాట్లాడారు రేవంత్ రెడ్డి గారి గురించి? ఏ జగ్గారెడ్డి గారు ఒకసారి వెనక్కి తిరిగి మీరేం మాట్లాడారు ఒకసారి చూసుకోండి. ఆ రోజు మీరేమో రేవంత్ రెడ్డి గారి గురించి ఏమన్నా మాట్లాడొచ్చు, ఇవాళ మీకేదో ఆయనతో అవసరం ఉంది కాబట్టి, మీ ఇంట్లోకి ఏదో కావాలి కాబట్టి ఇవాళ మీరు ఇట్లా ఒక ప్రెస్ మీట్ పెట్టి ఒట్టి బూతులు మాట్లాడడానికే ప్రెస్ మీట్ పెట్టారు. కొంచెమన్నా సిగ్గుండాలి ఇలా బూతులు మాట్లాడడానికి ప్రెస్ మీట్లు పెట్టినందుకు. అందుకని నేను ఒక్కసారి కాంగ్రెస్ నాయకులు అందరినీ కూడా హెచ్చరిస్తున్నాను, మీరు ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చండి, వాళ్ళకి ఇచ్చిన గ్యారంటీ.
మాజీ మంత్రి హరీష్ రావు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలు అంశాలపై ఆయన మాట్లాడారు.
కిలోల తరుగు తీస్తున్నారు. రేవంత్ రెడ్డి చెప్తాడు అసలు తరిగే తీస్తలేరు మా ప్రభుత్వంలోనే అసెంబ్లీలో చెప్తాడు. ములుగు జిల్లా సీతక్క గారి నియోజకవర్గం, గోవిందరావుపేట మండల కేంద్రం, అదే గ్రామంలో జట్టి రాజు అనే రైతు 10 కిలోల తరుగు తీస్తుంటే పురుగుల మందు దాగి ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం చేసిండ్రు.
ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీరు చూస్తే, నిన్న ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే తాలు తరుగు పేరుతో రైతులకు అన్యాయం జరుగుతుందని చెప్పి ఇలా అనేక చోట్ల ధర్నాలు జరుగుతూ ఉన్నాయి. సకాలంలో వడ్లు కొనడం లేదు, మొలకెత్తుతున్నాయి. మొన్న నా నియోజకవర్గం ఇరుకోడు గ్రామంలో నేను వెళ్తే వడ్లు వర్షం పడి ప్రభుత్వం కొనకపోవడం వల్ల మొత్తం మొలకలెత్తినాయి. మొలకలెత్తి రైతులు అసలు 600కి 700 క్వింటాలకు ప్రైవేట్ వాళ్ళకు అమ్ముకుంటున్న పరిస్థితి. అంత దారుణమైన పరిస్థితి క్షేత్రస్థాయిలో ఉంది. ఇవాళ కొనుగోలు కేంద్రంలో కొన్న వడ్లు కూడా సకాలంలో తరలించక సంచులు తడిచిపోతున్నాయి. 3-4 రోజులు కొనుగోలు కేంద్రంలో అసలు వారం 10 రోజులు అవుతుంది, కొన్నాక కూడా 3-4 రోజుల దాకా మిల్లులు దించుకోవడం లేదు. అంటే ఒక్కొక్క రైతు 10 రోజులు ఉంటుండు కళ్ళంలో, వడ్లు తెచ్చినప్పటి నుంచి మిల్లులో దించే వరకు 10 రోజులు పడిగాపులు గాయాల్సి వస్తూ ఉంది. మరి బాయికాడ బర్రేం కావాలి, దుడ్డేం కావాలి, మళ్ళీ వానకాలం వర్షాలు పడుతున్నాయి, వర్షాకాలానికి రైతు సమాయత్తం కావాలన్నా వద్దా? 10-10 రోజులు పండించిన ధాన్యాన్ని అమ్ముకోవడానికి కళ్ళాల్లో రైతులు వేచి చూడాల్సిన పరిస్థితి ఏర్పడితే ఏంటి? ఎందుకంటే ఇక్కడ వడ్లు ఆరబెట్టడానికి, వడ్లు కొనడానికి వారం రోజులు పడుతుంది. మళ్ళీ లోడ్ అయినాక రైస్ మిల్లులో దించుకోవడానికి 2 రోజులు 3 రోజులు పడతా ఉంది. రైస్ మిల్లులో దిగి రైతు సంతకం పెట్టేదాకా అక్కడ ఉండాల్సి వస్తుంది. 10 రోజులు రైతు తాము పండించిన పంట అమ్ముకోవడానికి ఈ ప్రభుత్వంలో ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. ముఖ్యంగా ఈ ప్రభుత్వం చాలా విషయాలు చెప్తా ఉంటారు, మాటలు ఘనం, చేతలు శూన్యం. ఈరోజు కొనుగోలు కేంద్రాల్లో కనీస వసతులు లేకపోవడం వల్ల, నీడ లేకపోవడం వల్ల, త్రాగునీటి వసతి లేకపోవడం వల్ల, రోజుల తరబడి ఎండలో ఉండడం వల్ల పిట్టల్లాగా రైతులు చనిపోతూ ఉన్నారు. నిన్న మహబూబాబాద్ జిల్లా పోచంపల్లి గ్రామంలో గొగులోతు కిషన్ అనే రైతు నిన్న కూడా చనిపోవడం జరిగింది. ఇలా గొగులోత్ కిషన్ ఎందుకు చనిపోయిండు? రోజుల తరబడి అక్కడ ఉండి గొగులోత్ కిషన్ రోజుల తరబడి ఆ పంట అమ్ముకోవడానికి కొనుగోలు కేంద్రంలో ఉండి తీవ్రమైన వడదెబ్బకు లోనైపోయి గొగులోత్ కిషన్ గారు నిన్న మహబూబాబాద్ జిల్లాలో చనిపోవడం జరిగింది. అదేవిధంగా 15th ఏప్రిల్లో జగిత్యాల జిల్లాలో ధారూరు గ్రామంలో వడదెబ్బ దాకి జలపతి రెడ్డి అనేటువంటి రైతు కొనుగోలు కేంద్రంలోనే వడ్ల కుప్ప మీదనే చనిపోయినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఏప్రిల్ 21వ తేదీ మహబూబాబాద్ జిల్లా తొర్రూరు గ్రామంలో ప్రేమలత గారు, మహిళా రైతు హనుమాన్ల ప్రేమలత గారు మహిళా రైతు వడదెబ్బ తగిలి తొర్రూరులో వారు వడ్ల కుప్ప మీదనే చనిపోయినటువంటి పరిస్థితి. అదేవిధంగా నెల్లికుదురు మండలం మదనతుర్తి గ్రామంలో బిర్రు వెంకన్న, చూడండి వడ్ల మీదనే బిర్రు వెంకన్న అనే రైతు వడ్ల మీదనే చనిపోయినటువంటి పరిస్థితి. ఎండ దెబ్బ తగిలి కళ్ళంలోనే తాను ఆరుగాలం కష్టపడి పండించిన పంట మీద, ధాన్యం మీదనే చనిపోయినటువంటి బిర్రు వెంకన్న దృశ్యం ఇది. అదేవిధంగా మన జనగామ నియోజకవర్గం చేర్యాల మండలంలో ఆకునూరి గ్రామంలో చింతకింది హనుమయ్య అనేటువంటి రైతు అక్కడే కళ్ళంలోనే మరి ధాన్యం అమ్ముకోవడానికి వచ్చి అక్కడే చనిపోవడం జరిగింది. అంటే ఈ రకంగా ధాన్యపు రాశులే సాక్షిగా కొనుగోలు కేంద్రాల్లోనే రైతు మరణాలు జరుగుతూ ఉంటే ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదు. ఈ మరణాలు సహజ మరణాలు కావు, ఇవి రేవంత్ రెడ్డి ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వల్ల జరిగినటువంటి మరణాలు. ఈ మరణాలకు రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలి. ఈ రైతులకు ఒక్కొక్కరికి 25 లక్షల ఎక్స్గ్రేషియా ఇచ్చి ఆ కుటుంబాలను ఆదుకోవాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. ఎందుకంటే ఇవి సహజ మరణాలు కావు. ఒక రకంగా చెప్పాలంటే ఇవి ప్రభుత్వ హత్యలు, ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల జరిగినటువంటి మరణాలు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం మీద దుమ్మెత్తి పోసినటువంటి కాంగ్రెస్ నాయకులు ఇవాళ ఎందుకో కల్లాల కాడికి పోతలేరు. ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో అన్నీ చక్కగా జరుగుతుంటే కూడా మా
మాజీ MLA doctor Mondithoka Jaganmohan Rao press meet నిర్వహించారు. ఈ సందర్భంగా పలు అంశాలపై ఆయన మాట్లాడారు.
ఘోరంగా దూషించారు అని మాట్లాడింది ఆవిడ. అసలు ఆవిడ మాటలు వింటే ఎవరికైనా, ఎలాంటి వాళ్ళకైనా కళ్ళమ్మట నీళ్లు తిరుగుతాయి. అదేవిధంగా ఆవిడ క్లియర్గా చెప్పారు, పార్టీ పట్ల తనకున్న నమ్మకం, పార్టీ నాయకుల పట్ల తనకున్న నమ్మకాన్ని కూడా తెలియజేశారు. నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకల్ ఎమ్మెల్యే సౌమ్య గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కూడా కావచ్చు. తెలియజేస్తూ ఇతను చేసిన పనులన్నీ చెప్పింది ఆవిడ. మస్టర్లే, దొంగ మస్టర్లు ఎట్లా చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఇలా చేస్తే పార్టీకి ఎంత నష్టం, నేను ఈ విషయాల్ని పిడి గారికి తెలియజేస్తే పనులు ఆగిపోతాయి కాబట్టి, మా గ్రామంలో 200 కుటుంబాలకు పనులు ఆగిపోతాయి కాబట్టి నేను ఎవరికీ చెప్పలేదు. చివరికి ఇది ఈ విధంగా వచ్చింది. ఖచ్చితంగా ఇతని మీద చర్యలు తీసుకోవాలి, నా పిల్లల బాధ్యతని స్థానిక ఎమ్మెల్యేనే తీసుకోవాలి, ఖచ్చితంగా ఇతనికి బుద్ధి ఎమ్మెల్యే గారితో పాటు నా భర్త కూడా ఖచ్చితంగా చెబుతాడు, ఇలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదు, ఇలాంటివి జరుగుతున్నాయని చెప్పి ఆవిడ వీడియోని రిలీజ్ చేశారు. ఇది రాష్ట్రంలో చాలా పరిస్థితులను తెలియజేస్తుంది. ఇందులో దిగ్భ్రాంతిని గుర్తు చేసేది ఏంటంటే, తెలుగుదేశం పార్టీకి చెందిన ఆవిడకి ఇలా ఉంటే మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? ఒకసారి ఆలోచించండి. తనకిద్దరు బిడ్డలని, పెద్ద అబ్బాయి ఇంజనీరింగ్ చదువుతున్నాడని, రెండో అమ్మాయి 10th క్లాస్లో జాయిన్ చేస్తానని, పిల్లాడికి డబ్బులు అవసరం కాబట్టి అని చెప్పింది. అంటే ఈ రాష్ట్రంలో విద్యా వ్యవస్థ ఎట్లా ఉంది, ఇంతకుముందు ప్రభుత్వంలో ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లుంది, ఇంతకుముందు అమ్మఒడి కానీ వసతి దీవెన కానీ విద్యా దీవెన కానీ ఎట్లుంది, ఇప్పుడు ఎట్లా ఉంది?
ఒక చదువుకున్న మహిళ కూడా ఉపాధి పనులకి పిల్లల చదువు కోసం వచ్చిందంటే ఈ పరిస్థితిని మనం అర్థం చేసుకోవచ్చు. ఆవిడ తెలివైన ఆవిడ కాబట్టి చాలా విషయాలు తెలియజేశారు ఆవిడ. నా వల్ల మిగతా కుటుంబాలు ఇబ్బంది పడకూడదు అని తెలియజేశారు ఆవిడ. అతను ఏ విధంగా దొంగ మాస్టర్లు వేస్తున్నారో కూడా తెలియజేశారు. ఆశ్చర్యం ఏంటంటే ఇది ఈనాడు పేపర్లో కూడా వచ్చింది, జ్యోతి పేపర్లో కూడా వచ్చింది. ఈనాడు పేపర్లో వచ్చింది, జ్యోతి పేపర్లో కూడా కళ్లకు కట్టినట్టు ఉన్నది ఉన్నట్టు తెలియజేశారు వాళ్ళు. అయితే ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆవిడ ఎవరినైతే నమ్ముకుందో తను తెలుగుదేశం కార్యకర్తగా ఈ అవమానాన్ని భరించలేక పౌరుషంతో మరణిస్తానని చెప్పి మరణ వాంగ్మూలాన్ని ఇచ్చిందో, దీనికి ఎవరు యాక్షన్ తీసుకుంటారో కూడా తెలియజేసిందో, స్థానిక ఎమ్మెల్యే గారిని భర్త గారిని అని చెప్పిందో, ఇది కేసు పోలీస్ స్టేషన్లో ఎలా ఫైల్ చేశారో తెలుసా? ఒక అనుమానాస్పద మృతిగా చేస్తూ భర్తే కడుపు నొప్పి తాళలేక ఇలా చేసుకుందని, ఆత్మహత్య చేసుకుందని చెప్పడం దురదృష్టకరం. ఆవిడ మరణానికి కూడా సరైన గౌరవం విలువ లేకుండా చెప్పడం జరిగింది. ఇది చాలా బాధాకరం. ఆవిడ నమ్మకం పెట్టుకోవడం కాదు, వాస్తవాన్ని తెలియజేసినప్పటికీ కూడా దీన్ని ఇట్లా మార్చారు. ఇంతవరకు రెడ్ బుక్ రాజ్యాంగం అనేది వైఎస్ఆర్సీపీ పార్టీ మీదే చూపెడుతున్నారు అనుకుంటే, దానికి భిన్నంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద కూడా వాళ్ళకు నచ్చకపోతే మరణ వాంగ్మూలాన్ని కూడా తీసుకోకుండా, ఒక మహిళకి జరిగిన అన్యాయాన్ని పట్టించుకోకుండా వేరే రకంగా దీన్ని కడుపు నొప్పితో ఆత్మహత్య చేసుకుందని చెప్పడం, దానికి సంబంధించి వాళ్ళు ఒడంబడికలు చేసుకోవడం పోలీసులతో సహా చాలా దిగ్భ్రాంతికరం. ఇది బాధాకరం కూడా వాస్తవానికి. ఆవిడ మరణానికి కనీసం ఆ పార్టీ కార్యకర్త కూడా ఆవిడ మరణానికి వాళ్ళు కనీస విలువని ఇవ్వని పరిస్థితి. ఈ ఆవిడ చేసిన వీడియో అన్ని చోట్ల వైరల్ అవుతాం, అన్ని చోట్ల వైరల్ అవుతుంది. ఇప్పుడు ఏం చెప్తున్నారు? కాబట్టి మేము వైరల్ అవుతుంది కాబట్టి మేము ఇప్పుడు దర్యాప్తు చేస్తున్నాం అంటున్నారు. అక్కడ ఉన్న వాళ్ళంతా వాళ్లే కాబట్టి ఇప్పుడు సాక్ష్యాలు కూడా ఇప్పటికే వాళ్ళంతా ఒక వడంబడికి వచ్చారు కాబట్టి అతను దూషించలేదనే చెప్పడానికే అన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి. అసలు ఏమీ జరగనట్టు, ఆవిడ వేరే కారణాలతో చనిపోయినట్టు చెప్తున్నారు. అంటే తెలుగుదేశం పార్టీ కానీ, తెలుగుదేశం గవర్నమెంటు లేక ఉమ్మడి కూటమి గవర్నమెంట్ కానీ ఒక మహిళ ఆవేదనతో చేసుకున్నటువంటి మరణానికి వాళ్ళు ఇస్తున్నటువంటి విలువ ఇది.
చేసిన ఆవిడ కోరుకున్నది ఒకటే, ఇలాంటి పనులు ఎక్కడా జరగకూడదు, మళ్ళా రిపీట్ కాకూడదు, అతనికి ఖచ్చితంగా అతని మీద చర్య తీసుకోండి అని చెబితే ఇప్పుడు వాళ్ళు చేస్తుంది ఏంటి? అసలు ఉపాధి పథకం ఫస్ట్ నుంచి కూడా మీరు గమనించి చూడండి, దాదాపుగా 12,000 మంది ఫీల్డ్ అసిస్టెంట్లు తొలగించారు. ఎప్పుడో స్టార్ట్ అయింది, మొన్న మార్చి 15 వరకే డబ్బులేశారు. 2023-24 సంవత్సరంలో ఏప్రిల్లోనే దాదాపుగా 6 కోట్ల పని దినాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇస్తే ఇప్పుడు వీళ్ళు 4.5 కోట్లు ఇచ్చారు. ఈవేళ ఉపాధి 300 రూపాయలైంది. అప్పట్లోనే దాదాపుగా 13,000 రూపాయలు చిల్లర వస్తే ఈవేళ అంతకన్నా తక్కువగా 13,190 రూపాయలు వస్తున్నాయి. దాదాపుగా ప్రతి కుటుంబానికి 1,500 రూపాయల తక్కువ వస్తుంది. అంతేకాకుండా 23-24లో 6.5 కోట్ల పైచిలుకు, 6.5 లక్షల కుటుంబాల పైచిలుక్కి మనం 100 రోజుల పని దినాలను కల్పిస్తే ఈవేళ దాదాపుగా 1.5 కోటి తక్కువ మందికి కల్పిస్తున్నారు పనులు. అసలు ఎటువైపు వెళ్తుంది ఇది, ఎటు తీసుకువెళ్తుంది? రైట్ టు వర్క్ కదా ఇది, ఎంతమంది వస్తే ఎంతమందికి ఇవ్వాలి కదా. మనం చాలా సంఘటనలు చూస్తున్నాం ఇక్కడ, చాలా చాలా సంఘటనలు చూస్తున్నాం. ఉదాహరణకి ఇప్పుడు కాకినాడ రూరల్లో ఒక మహిళా ఫీల్డ్ అసిస్టెంట్ మీద నెలకి 20,000 మండలాధ్యక్షుడికి ఇవ్వాలి, లేకపోతే 10,000 మాకు ఇవ్వాలి అని ఆవిడని బెదిరించడం, డబ్బులు ఇస్తావా?
హైదరాబాద్ వాతావరణ శాఖ తెలంగాణలోని పలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. మంగళవారం సాయంత్రం నుంచి రానున్న 4 రోజుల పాటు ఉత్తర తెలంగాణతో పాటు దక్షిణ తెలంగాణలోని పలు జిల్లాల్లో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. మరోవైపు పగటిపూట గరిష్ట ఉష్ణోగ్రతలు కూడా నమోదవుతాయని తెలిపింది. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. హైదరాబాద్ వాతావరణ శాఖ తెలంగాణలోని పలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్. మాజీ మంత్రి హరీష్ రావు మీడియా సమావేశం, పలు అంశాలపై వివరణ. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే వార్తల్లో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.